శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివః గోత్రభోస్య గోత్రభవయః శివగోత్రభోస్య యజమానవేశ్య భానుతేజనామధేయస్య జ్ఞాన ప్రియాంక నామధేయస్య నిహిత్ నామధేయస్య నితారా నామధేయస్య సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయాభయ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలైద్రస్వ శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్వద. నితారా పుట్టిన సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం మనసు దివ్యే నానాగంధ సమతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్య శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు నితారా గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జ- జరుగుతుంది. జరిపించేవారు భానుతేజ గారు, జ్ఞాన ప్రియాంక గారు, నిహిత్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య వెన్నుండి కోరుకుంటూ నితారా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.